అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని ప్రతి ఒక్క విద్యార్థి ఫీజు రీయింబర్స్మెంట్ గురించి తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఇది. ఒకప్పుడు ఈ ఫీజు రీయింబర్స్మెంట్ అనేది గవర్నమెంట్కి కాలేజ్కి మధ్య ఒక అగ్రిమెంట్ లాగా ఉండేది. సో ప్రతి స్టూడెంట్ యొక్క ఫీజు గవర్నమెంటే వాళ్ళకి పే చేసేవాళ్ళు, మనం అప్లై చేస్తే సరిపోయేది. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీకు డబ్బులు వేస్తున్నామని చూపించుకోవడం కోసం, రేపు ఎలక్షన్కి వచ్చేటప్పుడు మీ పిల్లలకి ఇంత డబ్బులు వేసామని చూపించుకొని ఓట్లు అడగడం కోసం మీ తల్లిదండ్రుల అకౌంట్లలో డబ్బులు క్రెడిట్ చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే ప్రతి విద్యార్థి కూడా వాళ్ళ ఫీజుని కాలేజ్కి కట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఒకవేళ మీ తల్లిదండ్రుల అకౌంట్లో క్రెడిట్ అయ్యేది డిలేగానే అయ్యిందంటే, సో మీరు మీ చేతిలో డబ్బులు కట్టాలి, లేదంటే మిమ్మల్ని ఎగ్జామ్లు రాయనికపోవడమో, లేదంటే మీ సర్టిఫికేట్లని ఇవ్వకుండా ఆపేయడమో ఇలాంటివి కాలేజ్ వాళ్ళు చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఉండే అగ్రిమెంటు కాలేజ్కి నీకు మాత్రమే, నువ్వే నీ ఫీజు కట్టుకోవాలి. ఒకవేళ గవర్నమెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నీ ఫీజు నువ్వే కట్టుకోవాలి. ఇది ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తుండే విషయము. ఈ విషయం ప్రతి ఒక్క విద్యార్థికి తెలుసు. సో కరెక్ట్ టయానికి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు క్రెడిట్ కాక కాలేజ్ ఏమో వీళ్ళని ఇబ్బందులు పెడతా, ఎగ్జామ్ రాయాలంటే మీరు ఖచ్చితంగా ఫీజు కట్టాల్సిందే అని చెప్పి వాళ్ళని ప్రెజర్ చేసి స్టూడెంట్స్ని. సో ఇలాంటి పరిస్థితి ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది. ఫ్యూచర్లో మీరు ఇలాంటి ఇబ్బందుల నుంచి తప్పించుకునే మార్గం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా ప్రభుత్వం మారడమే. ఒకవేళ ప్రభుత్వం మారకపోతే ఖచ్చితంగా దీన్ని మళ్ళీ ఇలాగే అమలు పరుస్తారు. అప్పుడు మీరు ఇంకొంచెం ఇబ్బందులు పడతారు, ఇప్పటికంటే ఇంకా ఎక్కువగా ఇబ్బందులు పడతారు. సో ఒక్కసారి మీరు ఓటేసే ముందు ఆలోచించి తర్వాత ఓటేయండి. ఇలాంటి ప్రభుత్వాన్ని ఇంకోసారి తీసుకొని వస్తే మీ భవిష్యత్తు ఏమవుతుంది? మీరు ఫీజు కట్టలేదని చెప్పి మీ సర్టిఫికేట్స్ ఇవ్వకపోతే, మీరు ఫీజు కట్టలేదని చెప్పి మిమ్మల్ని ఎగ్జామ్ హాల్కి రానివ్వకపోతే అప్పుడు మీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఓటేసే ముందు ఒక మంచి నిర్ణయం తీసుకొని జనసేన, టీడీపీ, బీజేపీ కూటమిని గెలిపించండి. ఈ కూటమి ప్రభుత్వం కనుక వస్తే ముందున్న ఫీజు రియంబర్స్మెంట్ ఖచ్చితంగా మళ్ళీ అమలు పరుస్తుంది. అప్పుడు విద్యార్థులు ఇలాంటి ఇబ్బందులు పడాల్సిన అవసరం లేదు. సో ఆలోచించి మీరు ఒక మంచి నిర్ణయాన్ని తీసుకుంటారని ఆశిస్తున్నాను. జై హింద్.